మత్తు పదార్థాల వల్ల కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పిస్తూ శ్రీకాళహస్తిలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించారు. శ్రీకాళహస్తి డీఎస్పీ కె నరసింహమూర్తి జెండా ఊపి ఈ టూకే రన్ను ప్రారంభించారు. శ్రీకాళహస్తి పట్టణంలో ఈ two K run the school పాఠశాలలోని గ్రౌండ్ నుంచి ప్రారంభమై అక్కడి నుండి విఎంసీ సర్కిల్, బేరివారి మండపం, జల వినాయకుడు సర్కిల్, పొన్నాలమ్మ టెంపుల్, ఏపీ సీడ్స్ మీదుగా స్కిట్ కాలేజీ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా యువకులతో సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల నిర్మూలనపై విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. శ్రీకాళహస్తి డివిజన్ డీఎస్పీ కె నరసింహమూర్తి మాట్లాడుతూ గంజాయి, మత్తు పదార్థాలపై యువతకు అవగాహన కల్పించేందుకే ఈ టూకే రన్ నిర్వహించామని చెప్పారు. సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని, సైబర్ నేరాల పట్ల ప్రజలు, విద్యార్థులు, యువత పూర్తిగా అవగాహన కలిగి ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సైబర్ నేరాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని, టెక్నాలజీని వాడుకుని నేరగాళ్లు డబ్బులు దోచుకుంటున్నారని అన్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ఇతర యాప్లు, లింకులు, ఈమెయిల్స్తో హ్యాకర్లు మోసాలకు పాల్పడుతున్నారని అన్నారు. విద్యార్థులు, యువకులు, ప్రజలు అనవసర లింకులను క్లిక్ చేయడంతో కలిగే అనర్థాలు, నష్టాలపై గుర్తు తెలియని అపరిచిత వ్యక్తులతో ఫోన్ కాల్స్, వాట్సాప్, ఫేస్బుక్ చాటింగ్కు దూరంగా ఉండాలని, ఓటీపీలు వస్తే ఎవరికీ చెప్పవద్దన్నారు. సైబర్ నేరాలకు గురైనప్పుడు one nine three zero toll free నంబర్కు డయల్ చేయాలన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్తు కోల్పోతున్నారని, యువత చెడు అలవాట్ల వైపు ఆకర్షణ అయితే వచ్చే నష్టాలు, కుటుంబీకులు పొందే దుఃఖాలు వివరిస్తూ చెడు అలవాట్లకు విద్యార్థులు మొదటి నుంచే దూరంగా ఉండాలన్నారు. మహిళలపై జరిగే నేరాలు, ఈవ్టీజింగ్, మహిళా చట్టాలు, మహిళల భద్రత కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన దిశ యాప్ గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు.
శ్రీకాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరికీ ఈ సైబర్ నేరాల పట్ల అవగాహన, మత్తు పదార్థాల వాడకం, దానివల్ల కలిగే అనర్థాలు, మహిళలు మరియు పిల్లలపై జరుగుతున్న దాడులు, వాటి నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, ట్రాఫిక్ నియమావళి గురించి అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈ దినమనగా పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రజల సహకారంతో మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సహకారంతో ఈ టూ కే రన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మొత్తం కాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరికీ ఈ జరుగుతున్న నేరాల పట్ల అవగాహన కల్పించాలి. వారి సహాయ సహకారాలు తీసుకొని నేర రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా వారి యొక్క పాలు పంచుకొని నేరాల నివారణకు సహకరించవలసిందిగా పోలీసుల యొక్క మనవి.